అందరికీ నమస్కారం. వింజమూరు పట్టణంలో ఉదయగిరి నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జి పుట్టే వెంకటేశ్వర్లు గారి నాయకత్వంలో, వారి మండల ఇన్ఛార్జీల నాయకత్వంలో ఈ రోజున వింజమూరు పరిసర ప్రాంతాల నుంచి, అలాగే ఉదయగిరి మరి అదర్ మండ మా మిగతా మండలాల నుంచి ఇక్కడికి ఎంతో మంది ఆడపడుచులు ఈ మూవీ చూడటానికి రావడం జరిగింది. వారికి ప్రత్యేకమైన షో ఒకటి ఇక్కడ వేయ జరిగింది వాళ్ళ వాళ్ళ ఆధ్వర్యంలో. ఇప్పుడు దాకా ఒక ఫస్ట్ హాఫ్ మూవీ చూడడం జరిగింది మేము. మన గౌరవ ఉప ముఖ్యమంత్రి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు హీరోగా నటించిన ఈ మూవీ అద్భుతంగా తీశారు ఇప్పటి వరకు. మిగతా ఫస్ట్ సెకండ్ హాఫ్ కూడా మేము అందరం కూడా కూర్చొని చూడడం జరుగుతుంది. ఈ మూవీలో మన చరిత్ర గురించి చాలా మందికి తెలియని విషయాలు చెప్పడానికి ప్రయత్నం చేశారు. మన ఇటువంటి మూవీల్ని మన చరిత్ర తెలుసుకోవడానికి, ఎందుకంటే యంగర్ జనరేషన్ కి మన చరిత్ర తెలియదు. ఇంతకుముందు ఏం జరిగింది, గత డెబ్బై ఏళ్ళలో కానీ గత రెండు వందలు మూడు వందల ఏళ్ళు కానీ పాత చరిత్ర తెలియని పరిస్థితి. మన యూత్ కి చక్కగా ఉపయోగపడే సినిమా, అందరూ చూడాల్సిన సినిమా. ముఖ్యంగా ఆ కోహినూర్ వజ్రం గురించి దాని చుట్టూ తిరిగే కథ ఇది. అద్భుతంగా తీశారు మూవీ డైరెక్టర్స్. వారందరికీ నా అభినందనలు తెలుపుకుంటూ ఈ మూవీ సూపర్ హిట్ అయినందుకు వారికి గౌరవ ఉప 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 ముఖ్యమంత్రి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారికి నా శుభాకాంక్షలు తెలుపుతూ, అలాగే జనసేన కార్యకర్తలకి జనసేన నాయకులందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలుపుతూ నా అభినందనలు తెలుపుకుంటా ఉన్నాను. వారి చక్కటి ప్రోగ్రాం అరేంజ్ చేసినందుకు వారందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. Thank you.
ఈరోజు మా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు నటించినటువంటి హరిహర వీరమల్లు చిత్రం ఘన విజయం సాధించి రికార్డుల పరంగా దూసుకెళ్తున్న సందర్భంగా నెల్లూరు జిల్లాలో జనసేన పార్టీ ఆధ్వర్యంలో, అలాగే ఉదయగిరి నియోజకవర్గంలోని జన సైనికులు అందరం కలిసి ప్రత్యేకంగా మహిళలకి అందరూ కూడా మహిళలందరూ కూడా వచ్చి ఈ హరిహర వీరమల్లు చిత్రాన్ని చూసి పవన్ కళ్యాణ్ గారిని ఆశీర్వదించాలని చెప్పనే విధంగా ఈ రోజు ఇక్కడ ఈ వింజమూరులోని శిరీష థియేటర్ నందు ఓన్లీ మహిళల కోసమే ప్రత్యేకంగా ఈ షో ప్రదర్శించడం జరిగింది. దానికోసం దాన్ని వచ్చి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు జన సైనికులందరినీ కూడా ఉత్సాహపరిచే పరిచే విధంగా వచ్చినటువంటి ఎమ్మెల్యే గారికి, కాకర్ల సురేష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇక్కడికి వచ్చిన జన సైనికులకు అలాగే మహిళా తల్లులందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ రోజు హరిహర వీరమల్లు చిత్రం ఇంతటి ఘన విజయం సాధించినందుకు ఇక్కడికి ఈ స్టాఫ్ అందరికి కూడా సహాయ సహకార దుప్పట్లు, అలాగే క్యారియర్లో ఎన్ని పంపిణీ చేసినటువంటి వింజమూరు మండల శాఖ వారికి, జన సైనికులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈ చిత్రం రాబోయే రోజుల్లో ఇంకా ముందు ముందు ఎన్నో రికార్డులు బ్రేక్ చేయాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
హలో
సత్యం, నాన్నకి ఉన్నట్టుండి మూతి వంకరపోయింది. కాలు చెయ్యి కదిలించడం లేదురా. పెరాలసిస్ అనుకుంటా.
ఆ?
నాకు చాలా భయంగా ఉందిరా. త్వరగా రారా సత్యం.
ఏంటి నాన్నకు పెరాలసిసా?
ఆ?
వస్తున్నా అమ్మా.
కంగారు పడకు సత్యం, వెంటనే మీ నాన్నని ఎన్ఎల్ హాస్పిటల్కి తీసుకుని వెళ్ళండి. పెరాలసిస్ వచ్చిన ఫోర్ అండ్ హాఫ్ అవర్ లోపల ఇంజెక్షన్ చేస్తే పెరాలసిస్ నుంచి రికవరీ అవ్వచ్చు.
అవునా? సమయానికి చేతిలో డబ్బులు కూడా తక్కువ ఉన్నాయి.
మనలాంటి సామాన్యుల కోసమే సామాన్యుడికి సైతం కార్పొరేట్ వైద్యం అనే నినాదంతో ఎన్ఎల్ హాస్పిటల్ మనకు తోడుగా ఉంది. అక్కడ ఒకరికి ఇద్దరు వెల్ ఎక్స్పీరియన్స్డ్ న్యూరాలజిస్ట్ డాక్టర్లు అందుబాటులో ఉన్నారు. వెళ్ళిన వెంటనే సమయం వృధా అవ్వకుండా ట్రీట్మెంట్ మొదలు పెడతారు.
మనలాంటి సామాన్యులకు ఎటువంటి మెదడు మరియు నరాల సమస్యలకైనా కార్పొరేట్ స్థాయి వైద్యాన్ని అతి తక్కువ ఖర్చుకి అందిస్తుంది మన ఎన్ఎల్ హాస్పిటల్.
ఎనలేని అనుబంధం N L hospitals, opposite water tank, Magunta layout, near Annamayya circle, Nellore.